మామూలుగా మేడం ఈ ఇప్పుడు ఎక్కువైపోయింది.
అందుకే ఒకసారి ఎలాంటి కండిషన్లో ఉందో, పిల్లలు కూడా లేరండి. We can enter, లోపలికి వెళ్ళొచ్చు. ఒకసారి మీరు కూడా చూస్తే కొంచెం ఇంకొకసారి మళ్ళా రాదు అనేది ఏం లేదు సార్. మళ్ళీ ఇంకా ఈసారి పాములో లేకపోతే కప్పలో పిల్లులు వస్తాయి. వాటి వెనక
ఒకరు పట్టే వాళ్ళని పెట్టే.
Instant examinations KSN government డిగ్రీ college for ఉమెన్లో జరుగుతున్న సందర్భంగా నేను Directorate of Evaluation, Controller of Examination మరియు పరీక్షల విభాగం సిబ్బంది అంతా కూడా ఆ పరీక్షలను పరిశీలించడానికి రావడం జరిగింది. అదే సందర్భంలో కాలేజ్ ప్రిన్సిపల్ మేడం గారు హాస్టల్స్ను కూడా కొంచెం సందర్శించి తగు సూచనలు చేయమని వారి సలహా మేరకు హాస్టల్స్ అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్ని భద్రతాపరమైన చర్యలన్నీ కూడా చాలా చక్కగా తీసుకుంటూ ఉన్నారు. అయితే ఒక ఎల్ షేప్లో రెండు వింగ్లు అసంపూర్తిగా ఆ బిల్డింగ్లు పూర్తి కానందువల్ల విద్యార్థులకు కొంత అసౌకర్యము, ఎక్కువ మందిని ఒకే రూమ్లో అకామిడేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో దానికి సంబంధించి ప్రజాప్రతినిధులు కావచ్చు లేదా దాతలు కావచ్చు కొంత ముందుకు వచ్చి ఆ అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్స్ను పూర్తి చేస్తే అవి విద్యార్థులకు హాస్టల్ దీనికి అకామిడేషన్కు అనుకూలం చేస్తే విద్యార్థులందరికీ కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైనా దాతలు ముందుకు రావాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. ప్రిన్సిపల్ మేడం గారు అదేవిధంగా వారి స్టాఫ్ సిబ్బంది అంతా కూడా హాస్టల్ నిర్వహణలో చర్యలన్నీ కూడా బాగానే తీసుకుంటూ ఉన్నారు. సో కాబట్టి భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాస్టల్స్ని సక్రమంగా నిర్వర్తిస్తారని ఆశిస్తూ ఉన్నాను.
అదే ఆ పక్క మాకేమైంది, ఓపెన్ కదా, ఇక్కడ అన్ని రావడాలు పోవడాలు ఉంటాయి. పిల్లలు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది కదా, దూరే దూకే. అందుకని అటువైపు గోడ కట్టేసి లేదు సార్.
అది క్లోజ్ చేస్తే సేఫ్ అన్న ఉంటుంది.
అదే చేస్తారు. అటు నుంచి క్లోజ్ చేసి ఇటు నుంచి వెళ్ళొచ్చండి.
ఒక డోరు పెట్టేసి కూడా అటువైపు ఆ పక్క నుంచి ఎంట్రీ పగలు ఇక్కడ క్లోజ్ చేస్తాము.
అదే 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 మీరు వాల్ కడితే కూడా ఇది అవుతుంది.
ఇది సేఫ్టీ అయిపోతుంది మనకు. ఆ పక్క గోడ కట్టేయాలి, పిల్లలు బయటకు కానీ కుక్కలు ఏం రాకోకుండా చేద్దాము సార్. ఇదే సార్ హాస్టల్, ఇది డైనింగ్.
కొద్దిగా వైట్ వాష్ చేసి క్లోజ్ చేసుకున్నా కూడా చాలు మేడం.
అదే సార్ చేసుకోవాలి.
కొంచెం
ఇది క్లోజ్ చేయాలి.
ఇది క్లోజ్ చేయకపోయినా ఇది గ్రిల్స్ పెట్టించేస్తే గాలి వెలుతురు బాగుంటుంది.
క్లోజ్ చేయాలంటే మళ్ళీ విప్పేసుకోవాలా?
అదే సార్, అదే నేను కూడా అదే అనుకున్నాను. తక్కువ దీంట్లో మెష్ లాగా పెట్టేసి
ఎందుకంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఎస్
అంటే వర్షము పడినప్పుడు ఏమవుతుందంటే జల్లు పడిన ఆ పక్క
పడుతుందంటారా లోపలికి? లేకపోతే ముందు ఫోకస్ చేయండి, కొన్ని పెడితే సరిపోతుంది.
షాడో వేసి వేయాలి అక్కడ.
ఉండే డబ్బులన్నీ లీవులకు పోయినాయి.
ఇక్కడ వంట అది ఇక్కడే చేస్తారు.
స్ట్రాంగ్గా కట్టారులే.
మల్టీ ఎన్ని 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 ఫ్లోర్లు కడదాం అనుకుని కట్టినా కాలేదు.
ఇంకో 4-5 ఫ్లోర్లు కట్టచ్చు పైన, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి.
వంట సర్వింగ్ ఇక్కడ, వంట ఇక్కడే సార్, ఇక్కడే చేస్తారు వంట కూడా అక్కడ చేస్తారు.
బాయిలర్ సార్ అంతా కింద కొంచెం ఇది భోజనం అంతా బాగానే ఉంది.
దానికి అయినా నేను ఎండి
మరి ఎక్కడ
లే, క్లోజ్ చేయాలి మేడం, క్లోజ్ లేదంటే అదే అట్లా ఆకులు
క్లోజ్ చేయాలి
ఇప్పుడు చిన్న
యాజ్ యూజువల్గా.
అవన్నీ తీస్తారు సార్. ఇప్పుడు
వర్షం వచ్చింది.
పురుగు విషయం అయితే లేదు సార్, వాళ్ళు క్వాలిటీనే పెడతారు.
క్లోజ్ ఉంది కదా సార్,
చేసే పద్ధతి కొంచెం తక్కువ, నూనె వేసి అది ఉంది కానీ అది మాత్రం సమ్ క్రియేషనే
క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు రోజు ఆకులు రాలుతుంటాయి సార్.
అదే
అన్నీ ఉంటాయి మేడం, క్రియేషన్ లేకుండా ఎట్లా ఉంటుంది?
సార్. ఇక్కడ పోదాం
ఏమన్నా బిల్లులు పెండింగ్ ఉన్నా వాళ్ళు రేపు కేసు వేసినా మాకు ఫ్యూచర్లో ఇబ్బంది వస్తుంది కాబట్టి ఇన్కంప్లీట్ మేము టచ్ చేయమని ఆడిట్ వాళ్ళు వచ్చి వాళ్ళు అట్నే ఎన్నికిపోయారు.
ఇంకా కొంచెం పిల్లలు మేమే లోకల్ ఫండ్స్ కొంతనేసి ఒక్కొక్క 6 నెలలకు ఒకసారి ఒక రూమ్ ప్లాస్టింగ్ చేసుకున్నా కూడా
అదే అదే అదే.
శ్రమదానం అది ఇది పెట్టుకోవడం జన్మభూమి
ఏం చేయాలి సార్? అది పెద్ద
ఎంతమంది ఉన్నారు మేడం స్టూడెంట్స్?
1600 మంది సార్, 1600 చిల్లర.
ఓ 1600.
హాస్టల్ 400.
దాన్ని ఏం లేదు, ఇప్పుడు మనం చెప్తామండి, మంచి విషయంగా తీసుకున్నాం. ఆ మేడం ఏమో చేసి ఆ డబ్బులన్నీ ఏమో చేసి తింటుంది
అది ఆటోమేటిక్గా వస్తుంది, నేను
వేసిందంటారు.
తాగుతుంది
చెప్తే కదా పైన.
అమ్మా లోపల తలుపు తీపో.
మధ్యలో పెట్టి ఏసార్లు చెప్తారు ఇట్లా ఒకడు వదిలిపెట్టి చేయమంటారు.
తలుపు తీసి రండి. ఉంది సార్.
ఓహో, అటాచ్డ్ బాత్రూమ్ అది.
ఇవంతా కూడా వైట్ వాష్ చెప్పాము సార్.
ఇప్పుడు ఎట్లా మేడం వైట్ వాష్ ఎట్లా
వైట్ కూడా కాదు, వైట్ వాష్ కూడా మళ్ళీ స్టూడెంట్
ఓయబ్బా, చాలా స్పేషియస్గా ఉంది, బాగానే ఉంది.
ఎంత ఫుల్ దగ్గరగా ఉంది. అయితే రూము 15 మంది సార్. 15 మంది అంటే మనకు
ఇక్కడ ఏదైనా ఒక బండ లాంటిది పెడితే కొంచెం ఉతుక్కోవడానికి అటు సైడ్.
ఇది మేడం
అక్కడ పెట్టారు సార్. అక్కడ ఒక చోట వాష్ ఏరియానే ఉంది,
ఇక్కడ ఉందా మేడం?
ఓకే ఓకే
బండలు పెట్టి ఒక 6 ఆడపిల్లలు
మేడం ఇది పెట్టి
మా పిల్లలు చదువుకుంటారు,
16 మంది 15 మంది సార్.
20 మంది కూడా వేసాం సార్ ఒక సందర్భంలో, మళ్ళీ తగ్గించాల్సి వచ్చింది.
అలా అయితే మీరు అది
అయ్యో వాళ్ళు పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు, మీకేం సంబంధం, మీకేం ఇబ్బంది?
ఇవి గడపలు పెట్టిస్తాం సార్.
మమ్మల్ని
గడపలు కావాలి.
గడప
ఫస్ట్ క్లియర్ అయినంత వరకే
నిన్న పెట్టించాము కొత్తగా వారం.
పాములు అవి వెళ్ళకుండా ఏదైనా ఉంటే
అన్ని చోట్ల పెట్టి
గడపలు పెట్టి కేర్ తీసుకున్నారు. ఇదే చిన్న పిల్లలు కూడా వెళ్ళే అవకాశం లేదు, పాములు అవి రావు.
కడపలు కొత్త వేసినాం.
సార్.
అవి కూడా మొన్న 10, 10, 20 దాకా తెచ్చినాం సార్. అవి
పోయబ్బా,
ఇది మెష్ కూడా వేయించాం సార్.
ఎలకలకు కూడా బాగానే.
కేకులు తర్వాత వాటికి అన్ని రకాలు అరేంజ్ చేసినాం.
నేను వచ్చిన తర్వాత అందరూ జ్వరాలు వచ్చిన కొత్తలో
ఇక్కడంతా రీపర్లు కొట్టినారు.
జ్వరాలు వస్తాయని ఇది పర్మనెంట్.
ఇవి మళ్ళీ పైన మెష్ కొట్టినాము.
పోయబ్బా, చాలా కేర్ తీసుకున్నారు.
ఏం అంత తీసుకుని ఏం లాభం లేదు సార్.
అది వేరే, అది వేరే. వస్తున్నారు.
ఇదేమో ఏదో పెట్టుకోవడానికి
ఇంటిగా
బాగుంది. ఇంకా ఓన్లీ కింద మెయింటెనెన్స్ పిల్లలు కదండి,
కింద కింద పోకిరి ఉంటాడు, పోకిరి వాచ్మెన్.
పిల్లలు కదా వాళ్ళు, నీళ్ళు ఆడుకోరు, కొళాయిలు కొడతారు, మామూలు జరుగుతుంది.
అతని దగ్గర
మా ఏడి బిల్డింగ్ చూస్తారండి.
వచ్చిందంట 10 క్రోర్స్ వరకు.
పొద్దున్నే వాటర్ కనెక్షన్ వచ్చింది ఎమ్మెల్యే.
నేను రాకముందు
అది
మీ అదైతే ఓ మీకు ఫుల్ ప్లేట్ అయిపోయింది మొత్తం అయిపోయింది.
అన్ని మొత్తం అయిపోయి అసలు పైన సార్ ఒక పెద్దది వేసేసుకుంటే 4 క్లాస్ రూమ్లో 3 క్లాస్ రూమ్లో పెద్దగా అవుతాయి హ్యాపీగా. ఇది స్ట్రక్చర్ కూడా బాగుంది,
అదే క్లాస్ రూమ్స్ లేవంటున్నారు.
అప్పుడు ఈయన మొత్తం 10 ఎనికి తెచ్చుకోకుండా రెండు తెచ్చుకొని ఉంటే మనకు వాళ్ళ రోజులు పోయింది.
ఫండ్స్ లేవు. ఐదు పెట్టుకున్నా బాగుంది.
పెట్టుకుంటూ పోయింది మొత్తం ఆశపడి వాళ్ళది మనం పీక్కొని వచ్చి మళ్ళీ వాళ్ళు పీక్కొని పోయి.
మీకోసం వెయిట్ చేస్తాను.
ఏ ఉపయోగం లేదు.
మీకు చేయొచ్చు అంతే.
అంతే. అకౌంట్స్ ట్రెజరర్ ఉండాలా, ట్రెజరర్ should maintain all.
ఉంటుందా? అంతే, అకౌంట్స్ అన్నమాట.
పిల్లలే పెట్టుకోవాలి దాంట్లో మనం.
ఏమంటే ప్రతి దాంట్లో కమిటీలు పెట్టేసి పిల్లల్ని ఇద్దరు ముగ్గురు రిప్రజెంటేటివ్లు
వాళ్ళనే కమిట్
అవును సార్.
పెట్టండి.
చేసేయండి అంతే.
Go to the board అని go to suppose if you have any others committee ఇప్పుడు you
ఉన్నారు ఉన్నారు సార్, కమిటీలు ఉన్నాయి.
అంతే.
show.
అయ్యో మేడం దగ్గర ఓ బిల్లు.
ఇంకా కేర్ టేకర్ ఒక ఆమె, అటెండర్ ఒక ఆమె.
మేడం సర్క్యులర్ పంపించింది, గోడల మీద ఇట్లా రాతలు ఫైన్ వేస్తారని
లేదు,
అదిగోండి సార్ పైన
వేశారు, కానీ దానివల్ల ఇంప్లిమెంటేషన్.
అదే సార్,
చెత్త వేయకుండా అవాయిడ్ చేసినాం సార్. ఇంకా ఇప్పుడు ఈసారి పెయింటింగ్ కొట్టినాక అటాచ్, ఇది వేరే.
ఇవి అటాచ్డ్ కదా.
మా కాలేజీలో ఇన్స్టెంట్ ఎగ్జామినేషన్ సందర్భంగా మా ఎస్కే యూనివర్సిటీ నుంచి రిజిస్ట్రార్ గారు, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ గారు, అలాగే డైరెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగా నేను అడిగిన వెంటనే వారు హాస్టల్ని సందర్శించడము, అందులో ఉండేటువంటి లోటుపాట్లు గమనించి మంచి సజెషన్లు ఇచ్చారు. రిజిస్ట్రార్ గారు చెప్పినలాగా ఇక్కడ ఉండేటువంటి హాస్టల్ చాలా బాగా శుభ్రంగా, పిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకి ఇన్ అండ్ అరౌండ్ అనంతపూర్ డిస్టిక్కే కాదండి, తిరుపతి నుంచి కూడా వచ్చిన పిల్లలు ఉన్నారు మాకు హాస్టల్లో. పిల్లలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా, why because it is inside the college అనమాట. హాస్టల్ వచ్చి ఆవరణ లోపలే ఉంటుంది విత్ ఫుల్ సెక్యూరిటీ. సో పేరెంట్స్కి చాలా నమ్మకము, ఈ హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థినులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇక్కడ చేర్చడం జరుగుతుంది. అందువలన మాకు హాస్టల్ రూమ్స్ క్రిక్కిరిసి ఉండడం చేత ఈ మధ్యలో కొన్ని విషయాలు జరిగాయి. వాటన్నిటికీ కూడా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే సార్ చెప్పిన అలాగా 4 సైట్స్లో 2 సైట్స్ మనకి ఇన్కంప్లీట్ రూమ్స్ ఉన్నాయండి. 7 మామూలు హాస్టల్ గదులు, తర్వాత 2 డార్మెటరీలు ఉన్నాయి పెద్దవి, ఒకటి మెస్ హాల్ అందులో. సో అవి కూడాను మనకు క్లోజ్ అయితే, ఇన్కంప్లీట్ రూమ్స్ కంప్లీట్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా కొంతమందికి ఇటువంటి అసహాయ స్థితిలో ఉండేటువంటి అమ్మాయిలు, దూరంగా ఉండేటువంటి అమ్మాయిలు, వారిని చదివించే పరిస్థితి ఉండదు పేరెంట్స్కి. హాస్టల్లో ఇలాగ సెక్యూర్గా ఉన్నారంటే వాళ్ళు కంపల్సరీగా చదివించడం జరుగుతుంది. కాబట్టి అవి కూడా కంప్లీట్ అయితే ఇంకా కొంతమందికి మనం ఒక 120 నెంబర్ వరకు ఇక్కడ అకామిడేట్ చేయవచ్చు. అలాగే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనము వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే అవకాశం ఏర్పడుతుంది. సో ఈ సందర్భంగా మన రిజిస్ట్రార్ గారు కూడా చెప్తున్నారు. అలాగే నా యొక్క అభిప్రాయం కూడా ఏమంటే, ఈ కొంత గొప్ప ఎవరికి తోచినంత మనకు అందులో దాతలు సహాయం చేస్తే ఆ ఇన్కంప్లీట్ రూమ్స్ మా కాలేజ్ సిబ్బంది మేము కూడా దాన్ని కొంత వేసుకొని కంప్లీట్ చేసి వెంటనే మన పిల్లలకు అందుబాటులో ఉండేటట్లుగా చూస్తామని మనవి చేసుకుంటున్నాం.